హాయ్, హలో, నమస్తే, welcome to my channel. Bigg Boss season 9లో అబ్బా శ్రీజ ఎంటర్ అయిన తర్వాత సూపర్గా ఉందండి. అసలు శ్రీజ చెప్పిన పాయింట్స్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయనే చెప్పచ్చు. తనూజాని కానీ కళ్యాణ్ని కానీ ఇచ్చి పడేసింది. ఇంతకంటే ముందు మాధురి గారికి ఒక క్లాస్ ఇచ్చిందండి. అబ్బా సూపర్ అంటే సూపర్. నిజంగా ఆమె నోటికి తాళం వేసేది శ్రీజ అని అర్థమైపోయింది. దానికి ముందు లైవ్లో వచ్చేసి సంజన గారితో ఒక గొడవ పడింది. సో సుమన్ శెట్టిని ఏదో అనిందని ఈమె వచ్చేసి స్టూపిడ్ అని అంటే ఆమె దండం పెట్టింది. అమ్మ నీ నోటికి కామ్గా ఉండు అని చెప్పి సంజన గారు దండం పెట్టింది. దండం పెట్టింది ఒక ఎత్తు అయితే నువ్వు నోరు మూసుకో షటప్ అని చెప్పి మాధురి గారు అనడం, నిజంగా ఆమెని తనూజ అలాగే సుమన్ శెట్టి వెనకాల వేసుకురావడం మాధురి గారి నిజంగా నాకు నచ్చలేదు. బట్ శ్రీజ లాంటి వాళ్ళు మాధురికి ఇచ్చే కౌంటర్ ఉంది చూడండి, నెక్స్ట్ లెవెల్ అని చెప్పొచ్చు. ఈ రోజు మాత్రం అసలు లైవ్లో మాత్రం ఇప్పుడు సూపర్గా ఉంది. అసలుకి మీ గేమ్ ఏంటి, అసలు ఎందుకు వచ్చారు, బాండింగ్స్ వద్దు అని చెప్పేసి మళ్ళీ బాండింగ్స్ పెట్టుకుంటున్నారని మాధురిని అలాగే తనూజాను కూడా అసలు తన ఆటని క్లియర్ కట్గా చూపించేసింది. ఏం ఆడుతున్నావమ్మా నువ్వు, నీకు బాండింగ్స్ లేకపోతే నీకు ఎవరు ఎక్కువగా స్ట్రాంగ్గా ఉంటే వాళ్ళతో ఉంటావా అని తనని, ఇక కళ్యాణ్కి అయితే అసలు ఇచ్చి పడేసింది. ఏంట్రా నువ్వు అమ్మాయిలు పిచ్చోడు అని ఒక స్టేట్మెంట్ నీ మీదకి వస్తే నువ్వు డిఫెండ్ చేసుకునే దానికి కూడా నువ్వు ఏంటి అసలు ఇలా అయిపోయావు అని చెప్పేసి శ్రీజ అయితే అబ్బా సూపర్ పాయింట్స్ అయితే పెట్టేసింది. ఇక నెక్స్ట్ సుమన్ శెట్టి గారు కూడా అసలుకి నాకేమనిపించిందంటే ఆయన ఇంత డిఫెండింగ్ ఇక్కడ చేసుకుంటున్నాడు కదా, ఎందుకు వరస్ట్ కెప్టెన్ అన్నారు? ఆ బాత్రూమ్ క్లీనింగ్ లేదనే కదా. ఆ విషయంలో ఆయన స్ట్రిక్ట్గా ఉంటే అసలు ఒకరు ఒక మాట అనే వాళ్ళు కాదు కదా. ఇక్కడ నేను సంజన గారిని ఏమి వెనకాల వేసుకోరావట్లేదు, కాకపోతే ఒక పాయింట్ అయితే నిజం, నిజంగానే ఆమె ఆ యొక్క 10,000 రూపీస్ పోయాయనే స్ట్రెస్లో అయితే ఆ వారం అంతా ఉండిపోయింది. ఆమె కోసం కాదు, ఆమెకు అసలు డబ్బులతో అవసరం కూడా లేదు. కానీ ఆమెతో పాటు ఉన్న ఐదుగురు ఏమైపోతారో, నా కోసం వాళ్ళు వచ్చారు, వాళ్ళకి నేను ఏం చేయలేకపోతున్నానే డబ్బులు లేకపోతేనే ఒక స్ట్రెస్లో ఆమె ఉండిపోయి ఆమె కొన్ని మాటలైతే జారింది. అది నిజం, నేను దాన్ని సమర్థించను. కానీ ఈయన నిజంగా ఈరోజు నాకు చాలా ఇదనిపించింది. ఆయన అంత స్ట్రాంగ్గా ఉన్న ఆయన అందరితో వెళ్ళి బాధలు నేను మాట్లాడలేను నేను మాట్లాడలేనని చెప్తున్నాడు. ఇన్ని మాటలు ఎలా మాట్లాడుతున్నాడు అంటే రోజు ప్రతి వారం కామ్గా ఉంటాడు, ఓన్లీ నామినేషన్లో పాయింట్స్ తీసుకొస్తాడు అంతేనా? అది కూడా కాక సంజనా గారు అంటే ఫస్ట్ నుంచి కూడా ఆయనకి ఎందుకో తెలియదు ఒకలాంటి తక్కువగానే ఆమెను చూస్తాడు. కానీ ఈరోజు ఆమె ఏమీ మాట్లాడలేక కన్నీళ్లు పెట్టుకుంటుంటే నిజంగా కొద్దిగా బాధ అనిపించింది. అంటే ఆమెకి ఎవ్వరూ సపోర్టింగ్ లేదు. తనూజ బాధపడితే 10 మంది వెళ్తారు, సుమన్ శెట్టి గారు నామినేషన్ చేస్తే 10 మంది వెళ్ళి సూపర్ అంటారు. కానీ సంజనా గారి దగ్గరికి వెళ్ళి ఒక్కరు కూడా ఎందుకు మేడం ఎందుకు ఇట్లా అయిందని అడిగే వాళ్ళు కూడా లేకపోతే నిజంగా బాధ అనిపించింది. బట్ ఏది ఏమైనప్పటికీ శ్రీజ వస్తే మాత్రం ఆట వేరే లెవెల్కి వెళ్తుంది. రీతుకి మాధురికి ఈ రోజు గొడవ జరుగుతుంది. రీతు కూడా సూపర్గా డిఫెండ్ చేసుకుంటుంది. మాధురి నోరు మూసుకోవాల్సి వస్తుంది. కానీ ఆమె నోరు చాలా వరస్ట్గా ఉంది, చాలా మాటలు అనేస్తుంది, మళ్ళీ నేనేమనట్లేదు అంటుంది. ఇలాంటి వాళ్ళు హౌస్లో ఉంటే మాత్రం అసలు BiggBoss9కి మాత్రం చాలా చెడ్డ పేరు వస్తుందేమో అన్నట్టుగా అయిపోయింది. మరి చూసుకోవాలి, ఇక మన చేతుల్లోనే ఉంది కాబట్టి ఓటింగ్ అనేది చూసి ఎవరు ఉండాలో ఎవరు వెళ్ళాలో ఇక మీరే ఆలోచించుకోవాలి. నామినేషన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఫైర్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.